ప్పి తయారు చేసే విధానం ఇదిగో ఇప్పి ప్యాకెట్ ఒకటి పెద్దది ఒక ఆరు పచ్చిమిరకాయలు చిన్నగా తరుగుకోండి ఒక ఉల్లిగడ్డ తరుగు పెట్టుకోండి క్యారెటు గుడ్లు లేకుండా మేము తయారు చేస్తున్నాము మేము గుడ్డు తినము మా పిల్లలు తినరు అందుకని గుడ్డు లేకుండా క్యారెట్ లేకుండా చేసుకుంటున్నాం మీరు కూత ఇట సింపుల్గా చేసుకోండి ముందుగా బాండిలో నీళ్ళు వేడి చేసుకోండి వేడి చేసుకున్నాక ఇప్పు ప్యాకెట్లోని దాంట్లో ఉన్నవి మొత్తం వేసుకుందాం ఇప్పి ప్యాకెట్లో ఎన్ని వచ్చినాయో చూద్దాము ఆరు రౌండ్లు వచ్చిందండి పెద్ద ప్యాకెట్ కాబట్టి ఆరు రౌండ్లు వచ్చినాయి ఇప్పి ప్యాకెట్లే దాంట్లో ఉన్న మసాలాలు కూడా వచ్చినాయి అవి కూత చూద్దాం ఇప్పి ప్యాకెట్లో మసాలా అయికుత ఆరు ప్యాకెట్లు వచ్చినాయి అది ఇప్పుడు వాటి తయారీ విధానం చూద్దాం ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని బాండీలో ఒకటి రెండు రెండు చెంచాలు నూనె పోసుకొని వేడైనాక నూనె వేడైంది ఇప్పుడు ఉల్లిగడ్డలు పచ్చిమిరకాయలు వేసుకున్నాం నూనెలో ఉల్లిగడ్డలు పచ్చిమిర చిట్టపట్టలు ఆడుతుంది ఆ విధంగా కలుపుకోండి ఇప్పుడు నూనె నీళ్ళు బాగా మరుగుతున్నాయి ఇప్పుడు మరిగే నీళ్ళల్లో ఎప్పి రౌండ్లు విడుస్తున్నాం అట్టా ఒక్కటి ఒక్కొక్కటి నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో విడుచండి ఇప్పుడు బాడీలో వేసుకున్న ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి నూనెలో మగ్గుతుండయి బాగా మూడు నిమిషాలు మగ్గిసుకోండి అప్పుడప్పుడు ఈ విధంగా తిప్పుకుంటాం అండి మాడిపోకుండా చూసుకోండి ఈ విధంగా రౌండ్లు నీళ్ళలో అయించిన తర్వాత ఈ రకంగా అన్నం మాదిరి ఉడుకుతుంటాయి కానీ ఎక్కువ తోడి ఉడికికూడదు రెండు నిమిషాలే ఉడికించుకోవాలి అప్పుడు బాగా పుల్లలు పుల్లలు వస్తుంది ఇప్పి ఆ విధంగా ఆ విధంగా ఉడికిసుకోవాలి ఉడికించుకోవాలి మరీ మెత్త గుడిసుకుంటే అన్నం హ్యూమిడిపోయినట్టు అవుతాయి జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉడికించుకోండి రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా గంటతో తీసుకోండి ఇలాంటి కంటే వాడండి బాగా మంచిగా వస్తాయి నీళ్ళు కాకుండా బాగా నీళ్ళు రాకుండా వస్తాయి ఇలాంటి కంటే తీసుకోండి ఒకటి బాగా గట్టి కంటే కొనుక్కోండి ఉల్లిగడ్డలు కూత లైట్గా ఫ్రై ఫ్రై మాదిరి అయినాయి తర్వాత ఇలా ప్లేట్లో పక్కగా తీసుకున్నాం ఇప్పి దీంట్లో వేసుకుందాం పుల్లలు పుల్లలకు వచ్చినాయి చూడండి అక్కడ ఇది తీసుకోవాలా చూడండి అందులోనే ప్యాకెట్లల్లో వచ్చిన మసాలా ఇలా కూరగాయనెలా మొత్తము పోసుకొని ప్యాకెట్లు చించి పోసుకొని ఇప్పుడు దీంట్లో యాడ్ చేద్దాం ఇందులో యాడ్ చేస్తున్నాం చూడండి ఇప్పి తింటుంటే మా మజ్జగా ఉంటుందిలే ఆ విధంగా మొత్తము మొత్తం మసాలంతా కలిసే విధంగా తిప్పుకోండి గంటతో విరిగిపోకుండా తిప్పుకోండి అలాగా ఈ విధంగా అట్లా గంటతో అనుకోండి బాగా ఈ విధంగా కల్ బాగా అట్లా ఆ విధంగా గంటకు కలిదిప్పుకోండి మరి ఎక్కువ తోడి కలిదిప్పు కాకండి ఉప్పు తయారు చేసుకోండి ఆ రకంగా అట్లా అనుకోండి గంటతో వాళ్ళే టేస్ట్ ఉంటుంది గుడ్లు వేసుకోకపోయినా క్యారెట్ వేసుకోకపోయినా ఈ విధంగా సింపుల్గా చేసుకున్నా వాళ్ళే టేస్ట్గా వస్తుంది మా ఇంట్లో వారానికి నాలుగు సార్లు చేసే చూడండి ఎలాగొచ్చిందో సూపర్గా వచ్చింది మీరు కూడా ట్రై చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మమ్మల్ని కూతురు ప్రోత్సహించండి చూడండి ఎలా చేసిందో బ్రహ్మాండంగా చేసింది భలే టేస్ట్ కూడా సూపర్ గుడ్ అది జై హింద్